లలితస్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబు నై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. మన ఆధ్యాత్మిక సాహిత్యాన్ని మొత్తాన్ని గనక పరిశీలిస్తే నిస్వార్థంగా త్రికరణ శుద్ధితో తాదాత్మ్యంతో మనల్ని నడిపించేటువంటి అతీత శక్తిగా దైవాన్ని నమ్మి కొలిచినటువంటి అక్రూరుడు, గుహుడు, సుదాముడు, అంబరీషుడు, బెజ్జమహాదేవి, గొడబూచి, తిన్నడు ఇలాంటి అపరిమితమైనటువంటి భక్తులే కైవల్యాన్ని, దేవుడి సాంగత్యాన్ని పొందినట్లుగా మనకు తెలియవస్తుంది. పూజారులను మాత్రమే దైవం అనుగ్రహించినట్లుగా ఎక్కడా కూడా చెప్పబడలేదు. సాధువర్తనంతో జీవిస్తూ సమాజ హితకారులై ప్రాణికోటి పట్ల ప్రేమభావన కలిగి ఉండి స్వధర్మాన్ని పాటిస్తూ ఫలితాలను దైవేచ్ఛగా భావించి వర్తించేటువంటి వాళ్ళు ఎవరైనా సరే దైవానుగ్రహాన్ని పొందుతారని మన సారస్వతం ద్వారా మనకు తెలియవస్తోంది. ఈ కోవకు చెందినటువంటి పరమ భక్తుడే కుచేలుడు. చేలము అంటేనే వస్త్రము అని అర్థం. కుచేలము అంటే శిథిలమైన లేదా జీర్ణమైన వస్త్రము అని. జీవాత్మ పరమాత్మ అని ఆత్మ రెండు రకాలుగా ఉంటుందట. తపస్సిద్ధి పొందినటువంటి జ్ఞానులు మాత్రం ఈ రెండింటినీ ఏకీభావంతోనే దర్శించగలుగుతారట. సాధారణంగా సాంసారిక జీవనం సాగించేటువంటి ప్రజలంతా కూడా జీవాత్మ ద్వారా లౌకిక వాసన పీడితులై సంసారము అనేటువంటి మాయలోకి చిక్కి ఆనందాన్ని, బాధలను, సుఖాలను, దుఃఖాలను అనుభవిస్తూ కాలయాపన చేస్తూ ఉంటారట. ఎవరైనా గనక ప్రేరణ ఇచ్చి ఎరుక కలిగించారా, ఇక జీవాత్మ పరమాత్మ ఒక్కటే అనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది. అంతా పరమానందమే. ఇక ఇదే కుచేలుని కథ. మానవ సంబంధాలకు కుచేలుని కథ చక్కని ప్రబోధ. కుచేలుడు అనే శబ్దంలోనే పుట్టు నిర్భాగ్యుడు అని కూడా అర్థం ఉంది. కడు పేదరికంతోనే జీవిస్తూ చిన్ననాట సాందీప మహాముని దగ్గర విద్యలు నేర్చుకున్నాడు. విద్యాభ్యాసంలో కృష్ణుడు కుచేలునికి సహపాఠి. గురుకులంలో కృష్ణునితో కలిసి చదువుకోవడం, కృష్ణుని స్నేహం కుచేలుడికి కలిగినటువంటి భాగ్యాలు. చిన్ననాటి నుంచే కుచేలుడికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. దరిద్రాయ బహుకుటుంబిత అంటుంది ధర్మశాస్త్రం. ధనం లేని వారికి సంతానం అధికంగా ఉంటుందట.
చాలా ధనం ఉన్నటువంటి వాళ్ళు సంతానం తక్కువనో అసలు సంతానం లేకనో బాధపడుతూ నోములు వ్రతాలు చేస్తూ ఉంటారట. అధిక సంతతితో పేదవారు మాత్రం ఆకలికి పీడితులై పస్తులు చేస్తూ బింకంగా బ్రతుకుతూ ఉంటారట. ఇదే సృష్టి విచిత్రం. విద్యా విషయకంగాను నియమనిష్టలతో కూడినటువంటి ధార్మిక జీవన విషయకంగాను శ్రేష్ఠుడైనటువంటి కుచేలుడికి ఇరవై ఏడు మంది మొత్తం సంతానం. బిడ్డలకు తగిన వస్త్రాలను సమకూర్చలేక, ఆకలి తీర్చలేక కుచేలుడు అనేక బాధలు అనుభవిస్తూ ఉండేవాడట. ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఎవ్వరినీ యాచించకుండా తనకు లభించిన దానినే మహాప్రసాదంగా భావిస్తూ నిరంతరం హరినామ స్మరణ చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడట. కుచేలుడి యొక్క భార్య నిజంగా సహధర్మచారిణి. భర్త మనసు నెరిగి ఎప్పుడూ కూడా భర్తను కష్టపెట్టకుండా గుట్టుగా కుటుంబాన్ని నడుపుతూ భక్తి ప్రపత్తులతో ఆ ధర్మమూర్తి కుటుంబ భారాన్ని మోస్తూ ఉండేదిట. తమ భాగ్యహీనతను లోపంగా ఆమె ఎప్పుడూ కూడా భావించలేదు. ఆర్థిక సంపత్తు తక్కువనే గాని కుచేలుని కుటుంబానికి ధార్మిక సంపదకు ఏమాత్రం కొదవలేదు. తమకు కలిగిన దానిలోనే దానాలు, ధర్మాలు, దైవకార్యాలు, ఇది కుచేలుడి జీవన విధానం. పిల్లలు పెరుగుతున్న కొద్దీ పేదరికం కూడా పెరగసాగింది. ఒకరోజు బిడ్డలు వట్టి విస్తరి ఆకుల్ని చేతిలో పట్టుకొని అమ్మను చుట్టుముట్టి ఆకలి బాధతో ఎండిపోతున్న పెదాలను నాలుకతో తడుపుకుంటూ అమ్మా ఆకలి అంటూ బాధ తాళలేకపోతున్నాం, ఏదైనా పెట్టమ్మా అంటూ దీనంగా ప్రాధేయపడుతూ ఉంటే ఆ తల్లి మనోవేదనతో తలడిల్లిపోయింది. మొదటి నుంచి కూడా కలిగిన దానినే ఈశ్వరార్పణం అంటూ నివేదన చేస్తూ, ఉన్నదానిని ప్రసాదంగా భుజిస్తూ, తమకు లేనినాడు దేవుని పేరుతో ఉపవాసం అంటూ పస్తులు పడుకుంటూ తమ దీనస్థితిని గుట్టుగా ఉంచుకుని అభిమానంతో బ్రతికేటువంటి కుచేల దంపతులు బిడ్డల ఆకలి తీర్చలేక చాలా కలత చెందేవారట. ఆప్తోపదేశం కూడా ఉత్తమ కార్యాచరణకు ప్రారంభమవుతూ ఉంటుంది ఒక్కొక్క మాట. కుచేలుడు చెప్పగా అతని బాల్యాన్ని, విద్యాభ్యాసాలను గురించి ఇది వరలో కుచేలుని భార్య విని ఉన్నది. తన భర్త యొక్క స్నేహితుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇప్పుడు ద్వారకాపురాధీశుడు. ఆర్తుల పాలిట పెన్నిధిగా, దీనజన రక్షకునిగా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా తన భర్తతో పాటు కుచేలుని భార్య కూడా శ్రీకృష్ణునిపై అపారమైనటువంటి భక్తి విశ్వాసాలను పెంపొందించుకుంది. తమకు లేకున్నా కూడా బిడ్డ ఆకలి తీర్చడంలో అమ్మ పడేటువంటి పరితాపం చెప్పడానికి సాధ్యమయ్యేది కాదు. అమ్మలంతా కూడా అంతే.
ఎముకల గోళ్లలాగా ఎదురుగా నిల్చొని అమ్మా ఆకలి అని బిడ్డలు ప్రాధేయపడుతూ ఉంటే అలాంటి విపత్కర పరిస్థితులలో ఆమెకు శ్రీకృష్ణుడు జ్ఞాపకం వచ్చాడు. భర్తను సమీపించి, స్వామి, మీ చిన్ననాటి నేస్తం శ్రీకృష్ణుడు మిక్కిలి దయగలవాడు, సద్గుణ ఐశ్వర్య సంపన్నుడు అని విని ఉన్నాం కదా. ఆర్తులకు దిక్కైనవాడు, సాధువుల యందు ప్రేమభావం కలవాడు అయినటువంటి మీ స్నేహితుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. శ్రీకృష్ణుని దగ్గరకు ఒక్కసారి వెళ్ళి బిడ్డల ఆకలి పరితాపాల గురించి విముక్తి పొందేందుకై ఏదైనా ఒక ఉపాయాన్ని ఆలోచించండి అంటూ వేడుకుంది. కలలోనన్ తను మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుండు ఆపత్సమయంబునన్ నిజ పదాబ్జాతంబులు ఉల్లంబులో తలంపన్ అంతనమెచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తిన్ భజించు వారికిడడే సంపద్విశేషోన్నతుల్. కలలో కూడా ఎప్పుడూ స్మరించనటువంటి కఠిన మనస్కులు కూడా విపత్కర పరిస్థితి ఏర్పడినప్పుడు భక్త మందారుడైనటువంటి శ్రీహరిని ఒక్కసారి స్మరిస్తే చాలు, వారి కష్టాలను పోగొట్టి అనుగ్రహిస్తాడే. అలాంటివాడు నిరంతరం తానే దిక్కుగా భావిస్తూ సేవిస్తూ చెలించనటువంటి భక్తితో ధ్యానం చేస్తున్న వాళ్ళని సంపదలతో అనుగ్రహించడా? కుచేలుని యొక్క భార్య యొక్క నమ్మకం ఇది. భార్య మాటలను మన్నించి బిడ్డల ఆకలి తీర్చడం విద్యుక్త ధర్మమని గ్రహించి ఎవరో ఒకరు పూనుకొని చెప్పకపోతే కష్టాలలో కర్తవ్యం బోధపడదు కనుక భార్య చెప్పిన సలహాను శిరసావహించినాడు. సజ్జనులకు క్లిష్ట సమయాలలో సాక్షాత్తు దైవమే మానవ రూపాన తరుణోపాయాన్ని సూచిస్తూ ఉంటుంది. కాలోచిత సూచనలను కర్తవ్య దీక్షతో స్వీకరించాలి. చెలికాని వద్దకు వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో పోవడం ఎలా? ఆప్తుల దగ్గరకు, పిల్లల దగ్గరకు, దేవుని దగ్గరకు, వృద్ధుల దగ్గరకు రిక్తహస్తాలతో వెళ్ళడం ధర్మం కాదు. ఎలా అంటూ కుచేలుడు భార్యను అడిగాడు. నిజమే అంటూ ఆ సాధ్వి ఇంటిని శోధించి కొన్ని అటుకులను కుచేలుని ఉత్తరీయం కొంగున ముడికట్టి ప్రయాణానికి సిద్ధం చేసింది. శ్రీకృష్ణుణ్ణి చూసేందుకు అత్యంత ఉత్సాహంతో కుచేలుడు బయలుదేరాడు. ద్వారక చేరాడే గాని కుచేలుడి మనస్సులో అనేక ఆలోచనలు. కృష్ణ మందిరానికి తనను అనుమతిస్తారా లేదా? నిరుపేదైనటువంటి తన రూపాన్ని చూసి ద్వారపాలకులు ఏమైనా అభ్యంతరం చెప్తారేమో, సేవకులకు కానుకలిచ్చేందుకు మెప్పించడానికి తన వద్ద కించిత్తు కూడా ధనం లేదు కదా, ఇలాగా అనేక అనుమానాలు. కృష్ణునికి తన పట్ల ప్రేమ ఎక్కువ, తనను ఆదరిస్తాడులే అంటూ తనను తానే ఓదార్చుకుంటూ అత్యంత సౌందర్యవంతమై సంపదలతో తులతూగుతూ దివ్య వైభవోపేతంగా కాంతులీనుతున్నటువంటి కృష్ణ మందిరాన్ని మెల్లగా చేరుకున్నాడు.
కళ్యాణ గుణగణోన్నతుడైనటువంటి శ్రీకృష్ణుడు కొలువు తీరి ఉన్న మందిరం అది. కని డాయంజనునంత కృష్ణుడు కళత్కంజాక్షుడు అప్పేద విప్రుని అశ్రాంత దరిద్రపీడుతున్ కృషీభూతాంగున్ జీర్ణాంబరున్ ఘనతృష్ణాతురచిత్తున్ హాస్యనిలయున్ ఖండోత్తరీయున్ కుచేలున్ అల్లంతనే జూసి సంభ్రమ విలోలుండై దిగెన్ తల్పమున్. పరమ దరిద్రంతో పీడించబడుతూ శరీరమంతా కూడా కృశించిపోగా బక్క చిక్కి చిరిగిన వస్త్రాలు కలిగి ఉండి దప్పిక చేతనో ఆశ చేతనో అలమటిస్తూ అందరూ కూడా పరిహసించే విధంగా చినిగిన ఉత్తరీయంతో వస్తున్నటువంటి కుచేలుణ్ణి, తన బాల్య స్నేహితుణ్ణి అల్లంత దూరాననే గమనించినటువంటి శ్రీకృష్ణుడు గబగబా పాన్పుపై నుంచి దిగి ఎదురు వెళ్ళి అనురాగంతో కౌగలించుకున్నాడు. వెంట తీసుకుని వచ్చాడు. స్వయంగా తన పాన్పు మీద కూర్చోబెట్టాడు. కాళ్ళు కడిగాడు. కస్తూరి పరిమళాలు గల గంధాన్ని కుచేలునికి పూశాడు. ప్రయాణ బడలిక తీరేట్లుగా తానే స్వయంగా విసనకరతో విసిరాడు. మణిమయ దీపాలతో హారతులిచ్చాడు. గోదానం చేశాడు. నానావిధ ఉపచారాలు చేస్తూ సాక్షాత్తు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి తనను సేవిస్తూ ఉంటే కుచేలుడు పులకించిపోయాడు. కృష్ణ మందిరంలోని దాస దాసీజనం, పరిచారకులు, సకల ప్రజానీకం ఆశ్చర్యమగ్నులై ఆనందపడుతూ ఉన్నారు ఈ ఘట్టాన్ని చూస్తూ. ఈ పేదవాడు ఎంతటి కఠోర తపస్సు చేశాడో కదా, లేకుంటే సురసేవితుడే కాకుండా సర్వలోకాధీశుడైనటువంటి శ్రీకృష్ణుడెక్కడా? ఆయనే స్వయంగా తన పాన్పు మీద కూర్చుని పెట్టి సేవలు చేయడమేమిటి? మునులకు సైతం సాధ్యం కానటువంటి ఇతని అదృష్టమే నిజమైన అదృష్టం కదా అంటూ అందరూ కూడా ఆనందిస్తూ ఉన్నారట. స్నేహంలో ఉండేటువంటి నిష్కపటత్వం అది, ఆర్ద్రత అది. కృష్ణ కుచేలుల సంభాషణలో నిజమైన స్నేహం ఏమిటో కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ యోగక్షేమాలు అడిగినటువంటి శ్రీకృష్ణుడికి, మిత్రమా, నిన్ను చూస్తూ ఉంటే నీ మనసు గృహక్షేత్రాల మీద గాని సతీ సుతుల మీద గాని లగ్నమయ్య ఉన్నట్లు కనిపించటం లేదే అని కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అడుగుతూ ఉన్నాడు. భవబంధాలకు, లౌకిక విషయవాంఛలకు వశమయ్యేటువంటి వ్యక్తి కాదు కుచేలుడు. పైగా సాక్షాత్తు కృష్ణుని దగ్గరకు, తన ప్రాణనేస్తం దగ్గరకు వచ్చి ప్రేమపూర్వకంగా కృష్ణుడు చేస్తున్నటువంటి మర్యాదలను స్వీకరిస్తూ ఆనందిస్తూ ఉండేటువంటి కుచేలుడి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో ఊహించండి. బ్రహ్మానందం ముందు భవబంధాలు ఎలా గుర్తొస్తాయి? తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబైన బ్రహ్మంబుననుభవించు భరిత సత్వుండు సత్కర్మ నిరతుండు అతుల భూసురుండు శ్రేష్ఠుండు అలగుండు బుధనుతుండు అంటూ కృష్ణుడు తన చిన్ననాట గురుకులంలో తమ అనుభూతుల్ని కుచేలుడితో ముచ్చటించడం మొదలుపెట్టాడు. మిత్రమా, గుర్తున్నదా? గురువర్యులు సాందీపుల వారు విద్యాబోధనలో మనల్ని ఎంతో ప్రభావితం చేసేవాళ్లు కదా. గురుపత్ని ఆజ్ఞానుసారం ఒకసారి మనం కట్టెల కోసం అడవికి వెళ్ళాం. భయంకరంగా కారుమేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములతో కూడిన వర్షం పడుతోంది. అలాంటి ప్రళయకాల చీకటిలో మనం దారి గుర్తించలేకపోయాం. ఇద్దరం ఒకరినొకరు చేతులు పట్టుకుని భయంతో రాత్రిపూట అడవిలో ఒక చెట్టు కింద అలాగే ఉండిపోయాం. అలా సూర్యోదయం అవుతోందో లేదో ప్రేమమూర్తి అయినటువంటి మన గురువుగారు మనల్ని వెతుక్కుంటూ అడవిలోకి వచ్చారు. మనల్ని చూశారు, ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు. కౌగలించుకొని శిష్యులుగా మీరు మా రుణం తీర్చుకున్నారు చిన్నారులారా అంటూ మనపై ప్రేమామృతం కురిపించారు. మనకు ధన దార పుత్ర సంపదలతో పాటు ఆయుష్యుని, ఉన్నతిని, విజయాన్ని, గౌరవాన్ని కలిగేట్లుగా గురువుగారు ఆశీర్వదించారు. నీకు గుర్తుందా అంటూ శ్రీకృష్ణుడు కుచేలుడికి పూర్వ సంఘటనలు గుర్తు చేశాడు. గురువు యొక్క ఆశీస్సులు వ్యర్థం కావని, దరిద్రం తప్పకుండా తొలగుతుందని, సంపదలు విజయాలు సంభవిస్తాయని అన్యాపదేశంగా కృష్ణుడు తన మిత్రుడికి శుభ సంకేతాలిచ్చాడు. దళమైన పుష్పమైనను ఫలమైన సలిలమైనను పాయని భక్తిన్ కొలిచిన జనులర్పించిన నెలమిన్ రుచిరాన్నముగనే ఏను భజింతున్ అంటూ, నీవు నాపై ప్రేమతో తెచ్చిన కానుక ఏది? నీవు తెచ్చినది ఏదైనా సరే నాకు చాలా ప్రీతికరమైనది. నన్ను ఇష్టపడేవాళ్లు ఏది ఇచ్చినప్పటికీ నేను ఆప్యాయంగా స్వీకరిస్తాను అని చెప్పి తన చేతులతోనే స్వయంగా కుచేలుడి ఉత్తరీయపు ముడిని విప్పి అటుకులను ఆరగించడం ప్రారంభించాడు. సహృదయులు, ప్రేమ సంపన్నులు ఎప్పుడూ కూడా ఎవ్వరిని అవమానించరు. ఆర్ద్రతతో చెరదీసుకుని గౌరవిస్తారు. అలాంటి హృదయ విశాలత గలవారినే మనీషి అంటారు. వాళ్ళనే ఇంకా దైవమని కూడా జనులు కొలుస్తారు. కుచేలుడి వద్ద మరొక పిడికేడు అటుకులకై చక్రి చేయి చాపుతూ ఉంటే రుక్మిణీదేవి అంతటితో చాలు అన్నట్లుగా అడ్డుకుంది. ఆ రోజంతా కుచేలుడు కృష్ణమందిరంలోనే కబుర్లతో గడిపాడు, సేద తీరాడు. మర్నాడు తన ఊరికి బయలుదేరాడు. కృష్ణుడు చాలా దూరం వరకు మిత్రుడికి తోడుగా నడిచాడు, సాగనంపాడు. ఆత్మాభిమానంతో కుచేలుడు కృష్ణుని వద్ద తాను వచ్చిన పనిని నివేదించలేదు. పైగా సంపదలను గనక ఇచ్చి ఉంటే కృష్ణుణ్ణి మరిచిపోతానేమోనని, అందుకే ఆ మహానుభావుడు తనకు సంపదలు ఇవ్వలేదని మనస్సులో భావిస్తూ కుచేలుడు ప్రయాణం సాగిస్తున్నాడు. ఇది కుచేలుని ఉదాత్తత. సాక్షాత్తు శ్రీకృష్ణుని ప్రేమ ముందు కుచేలుడికి తన అవసరం గుర్తుకు రాలేదు. ఎందరో మునీశ్వరులు తపస్సు చేసినా కూడా కనిపించినటువంటి స్వామి తానే స్వయంగా సేవలు చేసిన భాగ్యం ముందు తన నిర్భాగ్యం మనస్సులో మెదలలేదు. ఉదార హృదయులు, స్వచ్ఛమైనటువంటి స్నేహశీలము కలిగిన వారు స్వార్థ భావనలకు అతీతంగా ఉంటారట.
వారి జీవనంలో సత్ఫలితాలనే ఉంటాయే, అవి వాటంతటా అవే సమకూరుతూ ఉంటాయట. సజ్జనులకు కష్టాలు తాత్కాలికాలే. మంచివారికి సుఖదుఖాల పట్ల, కష్టసుఖాల పట్ల భేదభావన తెలియదట. అన్నింటికీ ఆ పరమాత్మ సంకల్పం అని భావిస్తూ స్వీకరించేటువంటి ఔదార్య గుణం వాళ్ళకు అలవడుతుందట. ఇద్దరు స్నేహితుల మధ్య ఉండాల్సినటువంటి పవిత్రమైన ఆత్మీయతను భాగవతంలోని కుచేలుని కథ మనకు తెలియజేస్తుంది. సర్వం సహామూర్తి అయినటువంటి శ్రీకృష్ణుడు కుచేలుడితో జరిపినటువంటి గురుస్థుతి దేవదేవుని కన్నా కూడా గురువే గొప్పవాడని, గురుస్థానమే గొప్పదని, గురువు శిష్యులను బిడ్డల కంటే కూడా అధికమైన ప్రేమతో గమనిస్తూ ధార్మిక జీవనం వైపు నడిపిస్తూ పాఠాలు నేర్పుతాడని, ప్రపంచ ఉన్నతికి గురువే మూలాధారమని తెలియజేస్తోంది. గురువు అనుగ్రహం, దైవానుగ్రహం కలవారికి వారి ఆశీస్సులే అసలైన సంపదలట. స్వంత గ్రామానికి వచ్చినటువంటి కుచేలుడు తన ఇంటినే గుర్తించలేకపోయాడు. తన కుటీరం స్థానంలో ఇవాళ పాలరాతి భవనాలు, ఉద్యానవనాలు, మణిమయ కనకాభరణ విరాజితులైనటువంటి దాస దాసీజనాలు, పరివారం, గీత వాద్య నృత్యాలతో సేవకులు, అంతా మారిపోయింది. సేవకులు ఎదురు వచ్చారు, మంగళహారతులిచ్చారు. కుచేలుణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళాడు. కుచేలుడు తన భాగ్యాన్ని చూసి, ధర్మపత్నిని చూసి ఆశ్చర్యపడుతూ ఉంటే కుచేలుడి యొక్క నిరాడంబర సాధు వర్తనానికి, శ్రీకృష్ణుని అనుగ్రహానికి పులకించినదై కుచేలుని భార్య ఆనంద భాష్పాలతో భర్తకు నమస్కరించింది. భక్తులు భక్తితో అర్పించేటువంటి కించిత్తు నివేదనలకే పరమాత్మ అపరిమిత సంపదలతో అనుగ్రహిస్తాడట. మానసిక స్వచ్ఛతకు మించిన సంపదలు ఉండవు. మంచి స్నేహితుణ్ణి మించిన సంపదలు ఉండవు. సద్గురువు చేసేటువంటి జ్ఞాన బోధకు మించినటువంటి సంపదలు కూడా ఉండవు. కలిగిన దానితో తృప్తిపడి జీవించడమే కుచేలుని కథ బోధించేటువంటి సిసలైన కలిమి. భూషణములు చెవులకు బుధతోషణములు, అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు, మంగళతర ఘోషణములు, గరుడ గమన గుణభాషణముల్. స్వస్తి.